మనల్ని ప్రేమించి మంచి అవకాశం ఇచ్చారు. చూస్తూ చూస్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ గడిచింది. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అడుగుపెట్టిన దేవుడు సహాయం చేశారు. ఆ మొదటి జనవరి జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు దేవుడు కాపాడారు. తర్వాత రెండవ నెలలో అడుగు పెట్టడానికి సహాయం చేశారు. ఈరోజు ఎనిమిది తొమ్మిది అంటే తొమ్మిది నాడు తొమ్మిది రోజులు ఉన్నాము. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనము ఫార్టీ డేస్ బ్రతుకున్నమాట, దేవుని కృప. అయితే ఈ సమయం బట్టి నేను దేవునికి ఎంతగా మహిమపరుస్తూ ఆ, మీ అందరికీ కూడా యేసు ప్రభు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. అదే రీతిలో దైవజనులు బ్రదర్ రిషి గారు ఆ, ఫ్యామిలీతో పాటు నన్ను ప్రేమించి ఆ, సిస్టర్ను నన్ను ఈరోజు వాక్య పరిచయంలో ఉండాలని ఎంత ప్రేమతో ఆహ్వానించారు కాబట్టి బ్రదర్ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఆ, మనందరికీ తెలుసు సందర్భం ఏంటి, అడివడి పరిస్థితి. ఆ, కానీ కాపరిగా ఉన్నప్పుడు, సేవకుడు ఉన్నప్పుడు కొన్ని విషయంకి అడ్జస్ట్ చేయాలి. ఆ, అయితే మధు బ్రదర్ కూడా కోరుకున్నారు కాబట్టి ఉమ్, ఆ, అందరూ ఒకే రీతిలో అర్థం చేయరు కొన్ని విషయం. ఆ, కాబట్టి మనమే కొన్ని విషయంలో అడ్జస్ట్మెంట్ అవ్వాలి అన్నమాట. Adjustment, Christian life is life of adjustment. అంటే for the glory of God, దేవుని మహిమ నిమిత్తం రాజ్యం కొన్ని విషయం అడ్జస్ట్ చేయాలా. ఏది అడ్జస్ట్ చేయకూడదు అది కూడా తెలుసుకోవాలా మనం. సో ఈ సమయం అనేది దేవుడు మనకు ఇచ్చారు కాబట్టి సమయం అనేది అడ్జస్ట్మెంట్ మనము చేయవచ్చు, సమయం బట్టి, ఆ, అన్నిటికీ కాదు. As far as time is concerned, we can do some adjustment. So very briefly, చాలా తక్కువగా నేను ఆ, దేవుని వాక్యం నుంచి ఆ, చెప్పాలని ఆశిస్తున్నాను. తర్వాత ఆరాధన చేస్తాం, వెంటనే ప్రభు వాళ్ళకు వెళ్తాము. అయితే ఆ, దేవుడు ఇచ్చిన సమయం బట్టి, ఇంకొక ఆరాధన రోజును బట్టి దేవునికి ఎంతగా నేను మహిమపరుస్తున్నాను. మీరు అందరూ క్షేమంగా ఉన్నారు కాబట్టి దేవునికి మహిమపరుస్తున్నాను. ఆ, అందరూ కలిసి దేవుని ఆరాధన చేసిన నిమిత్తము దేవుడు ఆ, ఈ అద్భుతమైన వింతైన అవకాశం ఇచ్చిన్నారు కాబట్టి రండి, ఈ సమయంలో దేవుని వైపు చూస్తూ ఆ, దేవుని మాట విని ఆ, వ్యక్తిగతంగా దేవునికి ఆరాధన చేద్దాం. ఓకే, చిన్న హెచ్చరిక. Shall we open our Bibles? Matthew chapter two verse two.
మాథ్యూ మత్తయి సువార్త, నా దగ్గర ఇంగ్లీష్ బైబిల్ ఉంది, అది చూస్తాను నేను. మత్తయి సువార్త రెండు రెండు అమ్మ.
యూదుల రాజుగా
మాథ్యూ మత్తయి సువార్త రెండు అధ్యాయము రెండు వచనం.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
ఆ,
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయన్ను పూజింపవచ్చితిమని చెప్పిరి.
చూసి ఆయన పూజింపమని వచ్చితిమని చెప్పారు. చిన్న ప్రార్థన చేస్తామండి. పరిశుద్ధ దేవా, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తోత్రములు. ఈ సమయంలో మీకు వ్యక్తిగతంగా ఆరాధన చేయబోతున్నాము తండ్రి. దాని ముందుగా మీ మాట విని మీకు మహిమపరచని ఆశిస్తున్నాము తండ్రి. మీరు మాట్లాడిన దేవుడు కాబట్టి నాతో మాతో మాట్లాడమని ప్రభు యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. చాలా సంతోషం అండి. ఆ, మనము చదివిన అంశము మామూలుగా క్రిస్మస్ పండుగలో చెప్తారు, క్రిస్మస్ మెసేజ్గా చెప్తారు. కానీ దీనిలో అద్భుతమైన సందేశం ఉంది మన కొరకు. మనము ఎందుకు దేవునికి ఆరాధన చేయాలి? దేవునికి స్తోత్రం. అయితే ఈ సమయంలో మనము చూసిన మాట ఏంటి అంటే, ఇది యేసు ప్రభు పుట్టినప్పుడు, పుట్టిన తర్వాత చెప్పబడిన మాట, జరిగిన మాట. యేసు ప్రభు మామూలుగా హఠాత్తుగా పుట్టలేదు అండి, హఠాత్తుగా పుట్టలేదు. యేసు పుట్టిన ముందు కొన్ని సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్స్ ముందుగానే ప్రవచన ఇవ్వబడింది ప్రవక్త ద్వారా, దూత ద్వారా. ఇక దూతలు దేవుడు ప్రవక్తలకి చెప్తే ప్రవక్తలు తెలియపరచారు. ఏమని? ఒక కుమారి, ఒక అనూఢ కుమారి అంటే మా భాషలో ఒక వర్జిన్, తెలుగులో ఏమంటారంటే కన్యక, ఒక కన్యక గర్భం ధరించుకొని.
కన్యక కన్యక కుమారుని కనును.
ఇప్పుడు చూడండి, పాప మన మోక్షశ్రీ ఇప్పుడు ఒకవేళ ఆమె గర్భం ధరిస్తే ఏమవుతుంది పరిస్థితి? అరే, ఇంత చిన్న వయసులోనే ఎవరు తెలియక ఏమైనా అమ్మాయి ప్రే అబ్బాయికి ప్రేమించాడు ఏమో అని అంటారు. అంటే ఒక లేడీ, ఒక కన్నా ఒక స్త్రీ పురుషుడితో సంబంధము కలిగినప్పుడునే ఆమెకు తల్లిగా మారినట్టు అవకాశం ఉంది. ఇది ప్రపంచంలో జరిగిన ఒక విధి అది. కానీ దేవుడు ఆయన ఆశ్చర్యకరుడు కదా, ఆయనకి అసాధ్యం లేదు కదా. చూడు, అందుకోసము దేవుడు ఏం చేశారు, ఈ లోకంకి రావాలని ఒక ప్రణాళికతో కలిగి ఒక కన్యక ధరాన్ని వచ్చారన్నమాట. ఎందుకంటే పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ ద్వారా. అయితే తెలియపరిచారు, అయితే యేసు ప్రభు గురించి ఆయన పుడతారని ఒక మించుమించు seven to eight hundred years ముందు చెప్పబడిన మాట ఉమ్, ఇప్పుడు two thousand twenty five years అవుతుంది. ఆ, దాని ముందు ఒక కన్యక అంటే మరియమ్మ ఆ, పరిశుద్ధాత్మ చేత గర్భవతి అయి ఒక కుమారుని కనిదే. ఈ స్టోరీ మాకు బాగా మనకు బాగా తెలుసు. అయితే యేసు పుట్టిన తర్వాత ఇద్దరు ఒక రెండు రెండు గుంపులకి దేవుడు తెలియపరచారు ఫస్ట్. ఓకే, లూకా సువార్త ఒక పదకొండో అధ్యాయం చూస్తే ఆ, అక్కడ ఆ, కొన్ని గొర్రెలు కాపర్లు, గొల్లలు, ఆ, గొర్రెలు కాపర్లు వాళ్ళు ఉన్నారు. ఓకే, వాళ్ళ మంద కాసుకుని ఉంటున్నారు. మధ్యరాత్రి సమయంలో ఒక దూత వచ్చి, అమ్మా అది దొరికిందమ్మా, లూకా సువార్త రెండో అధ్యాయము, భయపడుకుడి అని చెప్తున్నారు.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన మహా సంతోషకరమైన
అయితే దూత భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలిగిపో మహా సంతోషకరమైన సువార్త మనము
సువర్తమానము నేను మీకు మీకు తెలియజేయుచున్నాను.
తెలియచేయుచున్నాను. అది ఏంటి సువార్త?
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నారు అని చెప్పారన్నమాట.
మీ కొరకు పుట్టి ఉన్నాడు.
గొల్లల కొరకు, మీ కొరకు పుట్టారు, రక్షణ సువార్త, ఒక రక్షకుడుగా పుట్టారని దూత చెప్పారు. ఆ చెప్పిన వెంటనే ఏమైందమ్మా?
ఈయన ప్రభువైన క్రీస్తు, దానికి ఇదే మీ కానవాలు.
ఆ, ఆ.
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట చూచి మీరు చూచెదరని వారితో చెప్పెను.
ఆ త- అమ్మ దాని ముందుగా ఉందిగా ఒక దూత సమూహము మధ్యాకాశకు వచ్చి ఏం చేశారు? సడన్ గా దూత చెప్పిన తర్వాత దూతలు వచ్చారు. అది కొద్దిగా పైకి చూడండి.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ, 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 ఆ,
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందువలన వారు మిక్కిలి భయపడిరి.
ఆ, ఆ,
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు.
ఆ. అదే కిందికి కిందికి ఉంది కొద్దిగా. ఆ. ఆ వెంటనే ఏమైంది?
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు జరిగి జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకనితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి.
ఆ. తర్వాత ఆ, ఆ, ఆ. ఓకే, అయితే ఇ- ఇంకా ఒక్క మిస్ అయింది, అది మీ బైబిల్లో అది నాకు అర్థం లేదు. ఒక దూత సమూహము, ఆ, అది ఏ వచనం ఉంది అమ్మా?
వెంటనే పరలోక సైన్య సమూహం ప- పదమూడు.
ప- పదమూడు. ఆ.
వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఆ. ఓకే, నేను ఎందుకు చెప్పండి, ఇది మొట్టమొదటిగా దేవునికి అంటే యేసు పుట్టిన తర్వాత జరిగిన ఆరాధన. చూడండి, పుట్టినరోజు జరిపినప్పుడు జనరల్గా డిసెంబర్ ట్వంటీ ఫైవ్ యేసు పుట్టిన రోజుని జరుపుతున్నారు. అందరు అందరికీ యేసు పుట్టిన రోజు అంటారు. ఓకే, కానీ మనకేం తెలుసు అంటే క్రిస్మస్ యేసు ప్రభు పుట్టిన రోజు కాదు. క్రిస్మస్ అనగా యేసు ప్రభుని ఆరాధన చేయుట. ఓకే, క్రిస్ట్ అంటే క్రీస్తు.
వెలుగు.
ఓకే, అలా క్రిస్టస్, గ్రీక్లో క్రిస్టస్ అంటారు. మాస్ అంటే ఏంటి? ఆరాధన చేయుట, ట్రిబ్యూట్ అంటారు. సో క్రిస్మస్ అంటే ఏంటి అంటే యేసు ప్రభుని ఆరాధన చేయుట. ఇప్పుడు చెప్పండి, క్రిస్మస్ ఇరవై డిసెంబర్ ఇరవై ఐదు ఒకటి మనకు క్రిస్మస్ క్రిస్మసా లేకపోతే క్రైస్తవులు ప్రతిరోజు క్రిస్మస్?
ఈరోజు.
అర్థమైందన్నమాట. ప్రతి ఒక్క క్రైస్తవుడికి ప్రతిరోజు క్రిస్మస్ ఉంది అంటే ప్రతిరోజు క్రిస్మస్ లే. యేసు ప్రభుకి ఆరాధన చేయుట అనేది ప్రతిరోజు జరగాల. తర్వాత ఇది వ్యక్తిగతంగా కా-, కావచ్చు, లేకపోతే సామూహికంగా సంఘపూర్వకంగా చేయాలంటే ఒక రోజు మనకు ఇవ్వబడింది. అది ఏంటంటే ఆదివారము. ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో అందరూ కూడుకొని దేవునికి ఆరాధన చేద్దాం. ఆరాధన చేసినప్పుడు ఈరోజు కూడా వ్యక్తిగతంగా సంఘములో ఉన్నప్పుడు, ఆ, మనకు అవకాశం దొరుకుతుంది. దేవుని బిడ్డలుగా ఆరాధన చేయుట చాలా ఇంపార్టెంట్. చాలా మంది క్రైస్తవులుగా మారారు, ఇక్కడ ఉన్నారు, కానీ వాళ్ళకి ఆరాధన తెలియదు. దేవుడికి ఆరాధన ఎందుకు చేయాలి? యేసు ప్రభు మమ్మల్ని చీకటి నుంచి లేకపోతే పాప జీవితం నుంచి రక్షణ జీవితం ఎందుకు పిలిచారు? ఆ? అదే చదవనక్కర్లేదు, మొదటి పేతురు రెండు తొమ్మిదిలో ఉంది కదా. ఆయన పిలిచారు మమ్మల్ని, ఆయన వెలుగుకి పిలిచారు, తన వెలుగుకి పిలిచారు. అందుకే ఆయన గుణాతిశయములు ప్రచురం చేసిన నిమిత్తం. ఈరోజు ఒకడి గురించి పొగడాలంటే తెలియాలా, లేకపోతే ఒత్తి ఒత్తిగా చెప్పినట్టు అవుతుంది, ఏం తెలియకుండా చెప్పినట్టు అవుతుంది. ఒక వ్యక్తి గురించి నిజంగా తెలుసుకుని ఆయన నిజాయితీ, ఆయన ఆయనలో ఉన్న సత్యత, నిజము విషయము పొగడిస్తే ఆయనకి సంతోషం కలుగుతుంది, మనకు మేలు కలుగుతుంది. అర్థమైందా? కానీ తెలియకుండా చెప్తే అది వేస్ట్, ఫేక్ న్యూస్ లాగా, అది ఒత్తి ఒత్తిగా చేసినట్టు. అలాంటి వాడికి మత్తయి సువార్త పదిహేను తొమ్మిదిలో ఉంది, ఆ ఎనిమిదిలో ఉంది, వాడు నాకు పెదవులతో చేస్తున్నారు కానీ వాడు హృదయం నా నుంచి చాలా దూరం ఉంచున్నారు అంటున్నారు. మంచిది. అయితే ఆరాధన చేసినట్టు జరిగింది. ఆరాధన మొట్టమొదటి ఆరాధన. ఇప్పుడు రెండో విషయం ఇక్కడ చూస్తున్నాము. మత్తయి రెండు అధ్యాయం రెండు వచనంలో తూర్పు దేశంలో కొంత కొన్ని పండితులు ఫస్ట్ జ్ఞానులైన వాళ్ళు, ఓకే, అడవిలో పొలంలో జీవించే వాళ్ళ కొరకు ఫస్ట్ ఆ రక్షణ గురించి సందేశం ఇవ్వబడింది. రెండవది ఈ లోకంలో జ్ఞానులకి ఇవ్వబడింది. అయితే ఈ జ్ఞానం లేని వారికి దూత చెప్పారు, జ్ఞానం ఉన్న వాళ్ళకి ఏ సందేశం రాలేదు, ఏ మాట రాలేదు. ఒక్కటి వచ్చింది, ఏమొచ్చింది? నక్షత్రం. అర్థమైందా? నక్షత్రం. ఈ నక్షత్రం పేరు ఏంటి? తన నక్షత్రం, ఆయన నక్షత్రం కదా, ఆయన he star అని ఉంది. ఈ చాలా ఈనాడు చాలా మంది స్టార్స్ ఉన్నారు, క్రికెట్ స్టార్, సినీ స్టార్, ఏదేదే స్టార్ ఉన్నారు. తెలుగు ఫిల్మ్లో తెలుగు ఫీల్డ్లో ఒక పెద్ద హీరో ఉన్నారు కదా, ఆయనకు ఏంటి మెగాస్టార్ అని చెప్పంటారు కదా, మెగాస్టార్ అని ఒక హీరోకి. చాలా రకాల స్టార్స్ ఉన్నారు. కానీ ఈ ఏ స్టార్ వాళ్ళకి వాళ్ళు ఈ జ్ఞానులు ఏంటి అంటే ఈ స్టార్ గురించి, ప్లానెట్ గురించి, వాళ్ళ జ్యోతిష శాస్త్రం తెలిసిన వాళ్ళు అన్నమాట. They were astrologer. ఏది ఏది ఏ ప్లానెట్ ఏంటి, ఏ నక్షత్రం ఏంటి చూసి తెలుసుకున్నవాడు చాలా మేధావి వాళ్ళు. వాళ్ళకి ఏ మాట సందేశము, ఏ టెలిగ్రాము, ఇన్స్టాగ్రాము, ఏదైనా గ్రామ్ వాళ్ళకి దొరకలేదు. వాళ్ళకి ఒక చిహ్నం దొరికింది, ఒక తార, ఒక నక్షత్రం కనపడింది, అంతే. కనపడినప్పుడు జ్ఞానులు కదా, అది చూసి వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు? హేరోదు రాజు దగ్గరికి యెరూషలేము వస్తున్నారు. అయితే మీ యూదుల కొరకు పుట్టిన రాజా ఎక్కడా అండి అంటున్నారు. ఎలాగ తెలిసింది? మా ఇంటిలో ఎవరు ప్రెగ్నెంట్గా లేకుండా ఎవరు డెలివరీ చేయలేదు, ఇది ఏంటి అడుగుతున్నారు అని. కానీ ఎవరు అడుగుతున్నారు ఈ ప్రశ్న? తూర్పు నుంచి కొంతమంది వచ్చారు, జ్ఞానులు వచ్చి అనుకుంటున్నారు.
జ్ఞానులు.
మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు త్రాగుబోతు కాదు, మెంటల్ వాళ్ళు కాదు, వాళ్ళు ఏదే ఆసమాసతో వచ్చేవాళ్ళు కాదు, జ్ఞానులు. They are the scientist, they are the philosophers, they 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 studied well. వాళ్ళకి ఎంత మంచిగా స్టడీ చేసి రీసెర్చ్ చేసి జ్ఞానంతో కూడిన వ్యక్తిగా వచ్చారంటే మామూలు మాట కాదు. రాజా వెంటనే ఆయన కోటలో ఉన్న వాళ్ళకి పిలిచి, నన్ను పిలిచి రండి, వాళ్ళు అంటున్నారు మామూలు మాట కాదు, వాళ్ళు అయిన నక్షత్రం అని చూసారంటే దేవుని నక్షత్రం చూసారేమో, ఆ దేవుని నక్షత్రము ఏంటి చెప్పండి, ఏమైనా ఉందా శాస్త్రం అంటే చూసి, అవునయ్యా రాయబడి ఉంది. ఈ మాట మనకు అందరికీ తెలుసు కదా, రా మలాకి ద్వారా కూడా రాయబడి ఉంది, బెత్లెహేములో పుడతారా అని. నిజమా? ఓకే మంచిది. అప్పుడు ఆ తార మళ్ళీ కనపడలేదు. వాడు చూసి వచ్చారు, మళ్ళీ ఎక్కడ కనపడండి, మనకి తార ఈ రాజుకి కనపడలేదు, ఈ జ్ఞానికి మాత్రం కనప కనపడింది. అయితే వాళ్ళు చూసి అంటున్నారు, ఓకే మీరు కనప కనపడింది కదా, అందుకోసం వచ్చారు కదా, కరెక్ట్. అయితే మీరు వెళ్ళి అది కనుక్కొని మీరు పూజించి, వాళ్ళు ఏమంటున్నారు, మేము పూజించిన నిమిత్తము వచ్చి తిని వచ్చి తిరిగి అంటున్నారు కదా, మీరు వెళ్ళి చేసి రండి అంటున్నారు. తర్వాత నేను వెళ్తాను అంటున్నారు. ప్రియులారా, ఎంత గొప్ప విషయం ఉంది. మళ్ళీ వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత ఆ, మళ్ళీ నక్షత్రము కనపడింది మాట. దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు జస్ట్ ఒక టెన్ మినిట్స్లో నేను చెప్తాను ఈ నక్షత్రం గురించి. Speciality of this star, his star. ఆయన నక్షత్రం ఉన్న ఆ, ఒక మూడు వింతైన మూడు లక్షణాలు చెప్తాను. ఆ, అది చూసి ఎలాగ వచ్చారు, ఏమైంది? ఈ నక్షత్రం ఇలాంటిది. ఆయన నక్షత్రము మామూలు నక్షత్రం కాదు, ఇది కనపడిన నక్షత్రము. కనపడితే కదా చూసారు, కనపడతే చూస్తారా? కనపడింది. కనపడిన తర్వాత ఏం తెలుస్తుంది వాళ్ళకి? ఆ? యూదుల కొరకు పుట్టిన రాజా గురించి వాళ్ళకి సందేశం దొరికింది. అంటే యేసు ప్రభు గురించి వాళ్ళు తెలుసుకున్నారు. ఏది చూసి? ఆయన నక్షత్రం చూసి. They saw his star and understood about the birth of Jesus Christ as the Savior and King of Jews. కనపడిన నక్షత్రము. రెండవది, ఇది ఒకటి కనపడలేదు అంటే కనపడలేదు, కనపడి అట్లా ఉండిపోలేదు. కనపడిన తర్వాత ఏం చేస్తుంది అమ్మా? రెండు రెండులో కనపడిన నక్షత్రము. ఇప్పుడు చదవండి ఆ తొమ్మిది వచనము.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ. ఉమ్.
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఆ. భయపడి.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో
ఆ. ఏది అది కాదమ్మా, ఆ, మత్తయి రెండు తొమ్మిది వచనం. సారీ, నేను అది రిపీట్ చేయలేకపోయాను. మత్తయి రెండు తొమ్మిది.
వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా,
రాజు మాట విని బయలుదేరుచుండగా
ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటుకు మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
నక్షత్రము వచ్చి ఉలిచా నడిచెను. అయితే ఇది ఫస్ట్ నక్షత్రం ఇలాంటిది, ఆయన నక్షత్రం ఇలాంటి నక్షత్రమా? కనపడిన నక్షత్రము. రెండవది ఇది నడుస్తూ నడిపించిన నక్షత్రము. ఎంత మంచిది! ఎవరికి నడిపిస్తుంది?
తూర్పు
జ్ఞానులకి, తూర్పు దిశలో జ్ఞానులకి నడిపిస్తుంది. దేనికి నడిపిస్తుంది? యేసుకు చూడాలని, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలని నడిపిస్తుంది. ఒక ఉద్దేశం ఎందుకు నడిపిస్తుంది అది కూడా చూస్తాము. నడిపిస్తుంది. అయితే తిరిగి కనపడినప్పుడు, నడిపించినప్పుడు ఏం జరిగింది తెలుసా అంటే, ఒక పది వచనం చదవండి.
వారు ఆ నక్షత్రమును చూచి
ఆ నక్షత్రం చూసి అత్య ఆనందభరితులై ఆ?
అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి ఉమ్, సాగిలపడి ఆయన్ను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
ఇంటి ఓకే ఆ, అమ్మ, ఒక చ- ఆ, అమ్మ, ఆ. ఆ, ఇది పదకొండు వచనం. పూజించి ఆ, బంగారమును సాంబ్రాణిని బోలమును సమర్పించేది. చూడండి ఎంత మంచి విషయము. కనపడింది, నడిపించింది. మళ్ళీ మళ్ళీ ఎలాగ ఉందంటే ఉట్టి కనపడలేదు, నడిపించలేదు. కనపడినప్పుడు, నడిపించినప్పుడు వాడు చూసి ఎంతగా ఆనందముతో ఆ, నింపబడుతున్నారు. ఆ, భరితులం ఆనందంతో అతి, అమ్మా ఏం శబ్దం ఉంది?
అత్యానందభరితులు.
అతి ఆనందంతో
భరితులై
ఎక్సీడింగ్లీ గ్రేట్ జాయ్ వాళ్ళకి వచ్చింది చూసినప్పుడు. అయితే రెండవ క్వాలిటీ ఏంటి అంటే it was a joy giving star. ఇది ఆనందము, ఇతరులకు ఆనందము అనగా సంతోషము పరిచిన నక్షత్రము. First it was an appearing star. His star was an appearing star. ఆయన నక్షత్రము కనపడిన నక్షత్రం. రెండవది it was a leading star, నడిపించిన నక్షత్రము. ఆయన అంటే ఎవరు? దేవుడు నక్షత్రము, ఉం? నడిపించిన నక్షత్రము. మూడవది ఇది ఏంటి అంటే it was a joy giving star. Okay, it was a it was an appearing star, it was a leading star and it was a joy giving star. కనపడిన నక్షత్రము, నడిపించిన నక్షత్రము, తర్వాత ఇతరులకు ఆనందము పరిచిన నక్షత్రము. ఆనందంతో వెళ్తూ వెళ్తూ ఎందుకు వెళ్తున్నారంటే వాళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారు? మా తల్లి మరియమ్మతో కొడుకుకి ఆ బిడ్డకి చూసి చూడండి, జ్ఞానులు అయి ఎంత జ్ఞానము, స్కాలర్స్, ఫిలాసఫర్స్, సైంటిస్ట్ లాగా అయ్యమంటే సాగిలపడి, సాగిలపడి నుండి ముఖం కిందికి చేసి మొత్తము నేల మీద ఆ, మన బాడీ పెట్టి పండుకున్నట్టు. అదే సాగిలపడి వాళ్ళు ఏం చేస్తున్నారు దేవునికి? ఆ, అమ్మ సాగిలపడి ఏం చేస్తున్నారు అమ్మా?
సాగిలపడి మ్రొక్కుతున్నారు.
మొక్కుతున్నారు. They are paying their obeisance. వాళ్ళు ఆ, ఆరాధన చేస్తున్నారు, వాళ్ళు ఆరాధన చేస్తున్నారు. మళ్ళీ ఏం చే- చేసి వాళ్ళు పెట్టెలు ఒప్పుకొని ఇప్పి ఆ, బంగారము, సాంబ్రాణి, బోళము అది గిఫ్ట్ ఇస్తున్నారు.
బంగారం, సాంబ్రాణి, బోళం.
ఒట్టిగా యేసు ప్రభు దగ్గరికి వచ్చి వస్తున్నారు జ్ఞానులు, ఒట్టిగా రాదు. ఆయన రాజులకు రాజుని బంగారం ఇస్తున్నారు. ఆయన మన కొరకు చనిపోతానని బోలము ఇస్తున్నారు. బోలము అంటే కదమ్మా, ఆ? తర్వాత బూలం అంటే చనిపోయిన వాళ్ళకి రాస్తారు కదా బూలము. ఆ సాంబ్రాణి ఎందుకు ఇస్తున్నంటే ఆయన మన కొరకు ఒక మహాయాజకుడుగా వచ్చారని చూసారా, గుర్తు చేశారు. ఒట్టి రాజులకు రాజు అని కాదు, బంగారం ఎందుకు ఇచ్చంటే ఆయన ఒక రాజు అని ఇచ్చారు, తెలుసుకున్నారు. బోలం ఎందుకు ఇచ్చారు? ఆయన మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చారు, బలియాగం చేయడానికి వచ్చారు, మనకు రక్షణ ఇచ్చడానికి వచ్చారని తెలుసుకునేది చూపిస్తున్నారు. సాంబ్రాణి ఏంటంటే ఆయన మన కొరకు మహాయాజకుడుగా తండ్రి కుడి పక్కన కూర్చి మనకు మన కొరకు ప్రార్థన చేసి వచ్చారు. ఆయన మామూలు వ్యక్తి కదా, అందుకోసం సాగలపడి ఆ శిశువు గురించి తెలుసుకున్నారు. ఇలా ఏమని తెలుసుకున్నారు? అది వాడు చేసిన చూపించిన ఆరాధన. ప్రియులారా, ఈ నక్షత్రం ఎవరు కాదు, మీరే, నేనే, నువ్వు నేను నక్షత్రం అండి. ఈరోజు దేవుడు నీ నీకు నాకు నక్షత్రంగా పెట్టారు. అయితే కనపడేలా మనం కనపడాలి. ఎలాగ కనపడుతున్నాము? కన కనపడిన నక్షత్రం అంటే మారు మనసు పొందిన నక్షత్రం, విశ్వాసి, మారు మనసు పొందిన విశ్వాసి, తిరిగి జన్మించిన విశ్వాసి. ప్రియులారా, మీరు ఏమనుకోకపోతే ఒక సంగతి మీకు తెలుసు కదా, ప్రతి ఒక్కరికి పుట్టినరోజు ఉంటుంది. కానీ బాబు కానీ పాప పుట్టిన దానికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, సమయం తెలియదు, వారం తెలియదు. తల్లికి తండ్రికి మాత్రం తెలుసు. పెద్ద అయిన తర్వాత వాళ్ళ స్కూల్లో రాపించిన తర్వాత అప్పుడు వాళ్ళు చెప్తే తెలుస్తుంది. ఓకే, నా పుట్టినరోజు నాకు తెలియదు, నా తల్లిదండ్రులు చెప్పే వరకు. నా తండ్రి చనిపోయిన ఆరు నెలలు, నా తల్లి ఉండే, నా తల్లి బయటికి వెళ్ళలేదు, నా తాతగారు వెళ్ళారు. నాకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రాగా పెట్టి నా జాయిన్ చేశారు ఏమో. నాకు నా ఏజ్ ఇప్పుడు నాకు సరి అయిన ఏజ్కి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా అయిపోయింది. ఓకే, మరి నా సరి అయిన డేట్ నాకు కూడా తెలియకుండా అయిపోయింది. ఓకే, నా డేట్ ఆఫ్ బర్త్ నాకు తెలియదు, ఎందుకంటే నేను చిన్నగా పుట్టాను. కానీ ఒక్క డేట్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాలి. తల్లిదండ్రికి తెలుసుకోవచ్చు, తెలియకపోవచ్చు, బయట వాళ్ళకి తెలుస్తుంది, తెలియకుండా ఉండవచ్చు. కానీ ఇంకా ఒక పుట్టిన రోజు మాత్రం ప్రతి వ్యక్తికి తెలియాలి. అది ఏంటి అంటే నేను తిరిగి జన్మించిన రోజు, అది నాకు ముందు తెలుసు. కాబట్టి మనము రాసి పెట్టాలా? మీరు రాసి పెట్టారా తిరిగి జన్మించిన రోజు? లేకపోతే ఈ రోజు రాసి పెట్టండి, నేను ఫలానా రోజు ఏ దేవుని కుటుంబంలో తిరిగి జన్మించాను, నేను మారు మనసు పొందాను, పశ్చాత్తాపడనని ఆ రోజు మాత్రం నీకు ఖచ్చితంగా తెలియాలి. అది మారు మనసు పొందిన రోజు. ఈ రోజు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇంతవరకు వాళ్ళకు పుట్టిన రోజు తెలుసు, కానీ తిరిగి పుట్టిన రోజు తెలియదు. కొంతమందికి పుట్టినరోజు తెలియదు, తిరిగి పుట్టినరోజు కూడా తెలియదు. కానీ ఎప్పుడైనా ఒకడు తిరిగి పుడతారు. అదే కనపడిన నక్షత్రము. జీవితంలో మార్పు, జీవితంలో గొప్ప మార్పు వస్తుంది.
ఒకవేళ నీకు ఈ డేట్ జ్ఞాపకం లేదని ఒక ప్రార్థన చేయండి. ఇప్పుడు కూడా దేవుడు చూస్తారు. నీకు తప్పనిసరిగా నువ్వు తిరిగి పుట్టిన రోజు తెలియాలి నీకు. లేకపోతే ఒత్తి ఒత్తిగా ఏది మీరు ఎంతగా పొడి పొగడినా అది ఏమి తెలియకుండా వాడు రాజులకు రాజు, ఆయన ప్రాయశ్చిత్తం పెట్టడానికి, రంసం చేయడానికి వచ్చారు, నా కొరకు బలియాగం చేయడానికి వచ్చారని వాళ్ళు ఆరాధన చేశారు. ఆయన మన కొరకు మహాయాజకుడు వచ్చారని తెలుసుకుని చేశారు. వ్యక్తిగతంగా నువ్వు కూడా తిరిగి జన్మించినప్పుడునే ఇది ఉంది, అది నీకు ఈ అవకాశం దేవుడు ఇచ్చారు. ఈరోజు నువ్వు ఇక్కడ కనపడిన నక్షత్రంగా ఉన్నావు. నీకు ఒక పుట్టిన తిరిగి పుట్టిన తేదీ దేవుడు ఇచ్చారు. దానికి మహిమపరచమా, దేవునికి ఆరాధన చేయమా? ఎంత దేవా, ఆ రోజు నక్షత్రం చూసి నీకు సాగిలపడి చేసిన ఇచ్చారు, నాకు నక్షత్రం చేశారు. ఆ నక్షత్రం నడిపించింది, నడుస్తూ నడిపించింది. అక్కడ ఉండి వెళ్ళండి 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 చెప్పలేదు, కానీ ఆ నక్షత్రం నడుస్తూ నడిపించింది ఎక్కడికి యేసు ఉన్న వారికి. అదే ధన్యత మాకు. మన భారతదేశంలో ఎక్కువ సేవ సువార్త చేసే సంఘం ఒకటి ఏంటంటే మన హెబ్రోన్ సంఘం. తెలుసా మీకు? హెబ్రోన్లోని సువార్త ప్రకటన ఎక్కువగా జరుగుతుంది. వేరే వేరే సంస్థలు ఉన్నాయి కానీ సంఘపూర్వకంగా సంస్థ తరఫున జరిగేది. వాళ్ళు డబ్బు ఇస్తారు, మిషనరీ పంపుతారు, సేవకులు చేస్తారు. కానీ సంఘముతో, సంఘము ద్వారా సంఘముతో సువార్త పని జరిగిన సంఘం ఒకటి ఉంది. అదేంటంటే హెబ్రోన్ సంఘం. దేవునికి స్తోత్రం అండి. అయితే మనకు దేవుడు ఈరోజు కనపడినా నక్ష చేశారు, నడిపించిన నక్ష చేశారు. అంతేకాదు, మనం ఎక్కడ ఉండా ఉన్నా అది ఇతరులకి ఇతరులకి ఆనందం పరిచిన నక్ష చేశారు. అంతేకాదు, మనము నడిపిస్తూ వేరే వాళ్ళు కూడా మనలాగా దేవునికి ఆరాధన చేయాలని నడిపిస్తున్నాం. ప్రియులారా, ఆ సంగతి దేవుడు మనకిచ్చారు. మీరు ఇష్టపడితే ఇంకొకసారి మీ బైబిల్లో కానీ ఒక నోట్బుక్లో మీ తిరిగి పుట్టిన తేదీ రాయండి. దేవా, నాకు కనపడిన నక్షత్రాలు చేస్తాండి, మీకు వందనాలని ఆరాధన చేస్తారండి. ఈ సమయంలో కొద్ది నిమిషం వ్యక్తిగతంగా దేవుడు నన్ను ఎలాగా నేను తిరిగి జన్మించిన నిమిత్తం, మారు మనసు పొందిన నిమిత్తము ఆయన కొరకు నక్షత్రగా మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనం ఉంది కదా, ఆ కుండ మీద ఉన్న దీపము ఎలాగా ఆ, దాక్కుని ఉంటది, సిగ్గుండడానికి వీల్లేదు, అందరూ చూస్తారు. ఇప్పుడు నీకు నాకు చూస్తున్నారు ఏమని, మనము దేవుని బిడ్డలుగా చూస్తున్నారు, మారు మనసు పొందిన బిడ్డలుగా చూస్తున్నారు, మనము యేసు ప్రభు దగ్గరికి నడిపించిన నక్షగా చూస్తున్నారు. ఈ ధన్యతను బట్టి దేవునికి మహిమపరుస్తున్నారండి.
దేవా యేసయ్య, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, సర్వాధికారి, సర్వశక్తివంతుడా.